Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ మనం బీరకాయ పీల్తో అయితే చట్నీ చేసుకుందాం. ఇదైతే ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదైతే మనం కర్రీలో అయితే తినలేం కాబట్టి ఇలాగా పచ్చడి చేసుకోవడం వల్ల ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాగ మనం ఆ పీల్ని మొత్తం నార లేకుండా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఇలా నీట్గా చేసుకున్న తర్వాత అందులో వచ్చిన డస్ట్ని అయితే మనం పడేద్దాం. ఈ నార అనేది మనం పచ్చడి చేసుకోవడం వల్ల అది అలాగే ఉంటుంది, అదైతే గ్రైండ్ అవ్వదు. ఇదైతే మనకి వేస్టేజ్. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న దాంట్లో ఉప్పు వేసి నీళ్ళు వేసి కాసేపు మనం నానపెట్టుకొని నీట్గా 2 వాటర్స్లో అయితే క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ లోపల మనం ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి టొమాటోస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోస్లో సాల్ట్ వేసుకొని మనం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇంకా ఆ బీరకాయని మనం నీట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చిలోకి మనం తెల్లగడ్డ, ఉప్పు వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకుంటాం కదా, అది వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇది బాగా మనకి బీరకాయ అనేది ఫ్రై అయింది కదా, అది కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు మనం పోపు పెట్టుకొని ఆ పోపులోకి అయితే మన పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకోవడం అంతే. ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా ఉండే మన బీరకాయ పీల్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో విలువైనది. Thank you.